Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. టెక్నాలజీని వినియోగించుకోండి, బానిసలు కావద్దు. పరీక్షా పే చర్చలో ప్రధాని మోదీ. అట్టడుగు వర్గాలకు పథకాలు, ఏఐ క్వాంటంతో ఏపీ భవిష్యత్. క్షేత్రస్థాయిలో నిర్లక్ష్యం వద్దు, లక్ష్యాలు సమయానికి పూర్తి చేయాలి: డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మున్సిపల్ ఎన్నికల్లో సమన్వయమే కీలకం: సీఎం రేవంత్‌రెడ్డి. ధనవంతులా గుణవంతులా కరీంనగర్లో తేల్చుకోండి: బండి సంజయ్. రెండేళ్లలో ఏం చేశావ్? రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ తీవ్ర విమర్శలు. భూపాలపల్లి ప్రచారంలో ktr. రేవంత్‌రెడ్డికి మెదక్కు రావాలంటేనే భయం, స్కీములు నిల్, స్కాములు ఫుల్: హరీష్ రావు విమర్శలు. భార్య ఎన్నికల్లో పోటీ చేస్తే భర్త సస్పెన్షన్, చేర్యాలలో వివాదం. యూపీ బడ్జెట్ సమావేశాలకు శ్రీకారం, ఫిబ్రవరి పదకొండున సాధారణ బడ్జెట్. బడ్జెట్ హల్వాలో ఎవరి వాటా ఎంత? రైతుల భవిష్యత్తుపై అఖిలేష్ ప్రశ్నలు. సభ సాగకూడదనేదే కాంగ్రెస్ ఉద్దేశం: కిరణ్ రిజిజు. టెక్నాలజీ మన పని విధానాన్ని మారుస్తుందని, అవసరానికి తగినట్టుగా వినియోగించుకోవాలని ప్రధాని మోదీ సూచించారు. పరీక్షా పే చర్చ రెండో ఎడిషన్లో విద్యార్థులతో ప్రధాని పరస్పర చర్చ నిర్వహించారు. ప్రేరణతో పాటు క్రమశిక్షణే విజయానికి మార్గమని, ఏఐతో ఉద్యోగాలపై భయపడాల్సిన అవసరం లేదన్నారు. మంచి నాయకత్వానికి విధేయత, నిబద్ధత, ఆలోచనలు స్పష్టంగా వ్యక్తపరచగలగడం కీలకమన్నారు. తనకు ప్రత్యేక డైట్ లేదని, ఆహారం నాలుక కోసం కాకుండా శరీర పోషణ కోసం ఉండాలన్నారు. సంపూర్ణ నిద్ర, ఆత్మవిశ్వాసం, సూర్యోదయం చూడడం వంటి అలవాట్లు జీవితంలో భాగం కావాలని ప్రధాని మోదీ సూచించారు. ప్రభుత్వ పథకాలు అట్టడుగు వర్గాలకు తప్పనిసరిగా చేరాలని ఏపీ సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. సచివాలయంలో జరిగిన సమీక్షలో మంత్రులు, శాఖల కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు పాల్గొన్నారు. జీఎస్డీపీ వృద్ధి, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్, పెట్టుబడులు, పీపీపీ ప్రాజెక్టులపై సీఎం సమీక్షించారు. Real time governance, A I tools, data భద్రత, కేంద్ర పథకాల అమలుపై దిశానిర్దేశం చేశారు. యువతకు నైపుణ్యాభివృద్ధి, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ విధానంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. అమరావతి కేంద్రంగా క్వాంటం కంప్యూటింగ్తో ఏపీ గ్లోబల్ లీడర్గా మారుతుందన్నారు సీఎం చంద్రబాబు. క్షేత్రస్థాయిలో అధికారులు ఉదాసీనంగా వ్యవహరించవద్దని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో పవన్ పాల్గొని మాట్లాడారు. నాలుగు గోడల మధ్య కూర్చునే వాళ్ళు కాదని పాలసీల అమలే లక్ష్యమన్నారు. అధికారులంటే నాలుగు గోడల మధ్య కూర్చునే వాళ్ళు కాదని పాలసీల అమలే తమ లక్ష్యమన్నారు. అన్ని బాగానే ఉన్నా కొన్ని చోట్ల గ్యాప్స్ ఉన్నాయని, లక్ష్యాలను సమయానికి పూర్తి చేయాలని స్పష్టం చేశారు. పల్లె పండుగకు రెండు వేల ఐదు వందల కోట్లు, అడవి తల్లి బాటకు ఒక వెయ్యి ఐదు కోట్లు మంజూరైనట్టు తెలిపారు. జల్ జీవన్ మిషన్కు ఇరవై ఐదు వేల కోట్లు మొబిలైజేషన్ చేసి పదివేల కోట్ల రూపాయల పనులు ప్రారంభమయ్యాయని ఆయన వెల్లడించారు.
మున్సిపల్ ఎన్నికల్లో నేతలంతా సమన్వయంతో ముందుకెళ్లాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఎన్నికల ప్రచారంపై కాంగ్రెస్ ముఖ్య నేతలు, మంత్రులతో సీఎం జూమ్ మీటింగ్ నిర్వహించారు. సమావేశంలో పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా పార్టీ పరిస్థితిపై సీఎం సమీక్షించారు. బలహీన మున్సిపాలిటీల్లో పోలింగ్ వ్యూహాన్ని బలోపేతం చేయాలని ఆదేశించారు. ప్రతి ఓటరు పోలింగ్ కేంద్రానికి వచ్చేలా నేతలు ఇవాళ, రేపు అందుబాటులో ఉండాలని సీఎం దిశానిర్దేశం చేశారు. కరీంనగర్ కార్పొరేషన్లో ధనవంతులు, గుణవంతుల మధ్య పోటీ జరుగుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్లో ఆయన మీడియాతో మాట్లాడారు. గెలుపు కోసం ప్రభుత్వం సంచుల కొద్దీ డబ్బులు ఖర్చు చేస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ ఓటుకు పదివేల రూపాయలు ఇస్తామంటుందని, ఆ డబ్బు తర్వాత ప్రజల నుండే వసూలు చేస్తారన్నారు. బీజేపీకి ఓటేస్తే కార్పొరేషన్ అభివృద్ధిపై ప్రశ్నించే హక్కు ఉంటుందని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని, పన్నుల భారంతో ప్రజలను ఇబ్బంది పెడుతుందని బండి సంజయ్ విమర్శించారు. కాంగ్రెస్ వాళ్లు మసకబడితే నకిలీ తెలుగుదేశపోడు ముఖ్యమంత్రి అయ్యాడని రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ నేతలపై పెత్తనం చేస్తున్న రేవంత్ కేసీఆర్పై మాట్లాడితే కబడ్దార్ అంటూ గండ్ర వెంకటరమణారెడ్డి హెచ్చరించారు. భూపాలపల్లి జిల్లాను రద్దు చేయనంటూ రేవంత్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మండిపడింది. రెండేళ్లలో ఏం సాధించావని ప్రశ్నిస్తూ జిల్లా రద్దు చేస్తే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని ktr హెచ్చరించారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ktr నేడు భూపాలపల్లి, పరకాల, మహబూబాబాద్లో పర్యటించారు. ప్రచారానికి చివరి రోజు కావడంతో మూడు సభల్లో పాల్గొంటూ ktr సుడిగాలి పర్యటన కొనసాగించారు. సీఎం రేవంత్ రెడ్డి అన్ని జిల్లాలు తిరుగుతున్నా మెదక్కు మాత్రం రావడం లేదని, అందుకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్న భయమే కారణమని బీఆర్ఎస్ నేత హరీష్ రావు వ్యాఖ్యానించారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో రేవంత్ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. రేవంత్ పాలనలో స్కీములు నిల్, స్కాములు ఫుల్ అంటూ సెటైర్లు వేశారు. నాలుగు వేల రూపాయల పెన్షన్, రైతు బంధు, ఆడపిల్లల స్కూటీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్ లేదు, కానీ నెలకో స్కామ్ క్యాలెండర్ వస్తుందని ఎద్దేవా చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని పంతొమ్మిది మున్సిపాలిటీలలో మెజారిటీ బీఆర్ఎస్ దేనని హరీష్ రావు ధీమా వ్యక్తం చేశారు.
మెదక్ జిల్లాకు రాలే, అటటటు తిరిగిండు, నిజామాబాద్ పోయిండు, కరీంనగర్ పోయిండు, ఈ పక్క పొంట వరంగల్ పోయిండు, మెదక్కు రమ్మంటే వత్తలేడు. ఈడ హరీష్ రావు ఉన్నాడు, ఈడ గెలిచేటట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు రమ్మన్నారట మెదక్కు. రమ్మంటే రేవంత్ రెడ్డి మీ ముఖానికి ఒక్కటి కూడా గెలిచేటట్లేరు రా, వచ్చి నా ఇచ్చేది పోతుంది, నేను రాను మెదక్ అన్నాడట. చుట్టూ తిరిగిడు తప్ప మెదక్కు రాలే. మెదక్ వచ్చే ముఖం లేదు రేవంత్ రెడ్డికి. మెదక్ వస్తే మా ఏడుపాయల అమ్మవారు ఊకుంటుందా? మా కొమరెల్లి మల్లన్న ఊకుంటాడా? నువ్వు దేవుణ్ణి మోసం చేస్తే ఆ దేవుడు మా మొదలే మా ఏడుపాయల అమ్మవారు చాలా పవర్ఫుల్, కొమరెల్లి మల్లన్న చాలా పవర్ఫుల్. ఇలా దేవుళ్ళను మోసం చేసి ముఖం లేక ఇలా మెదక్ జిల్లాకు రేవంత్ రెడ్డి రాలేదు, వచ్చే ముఖం లేదు.
సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపాలిటీలో బీఆర్ఎస్ అభ్యర్థి గీతాంజలి పోటీపై వివాదం చెలరేగింది. ఆమె రెండవ వార్డు నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. గీతాంజలి పోటీలో నిలవడంతో ఆమె భర్త కానిస్టేబుల్ రమేష్ను అర్ధరాత్రి సస్పెండ్ చేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. భర్త ఎలాంటి ఎన్నికల ప్రచారంలో పాల్గొనలేదని, డీసీపీ దూషణతో కుప్పకూలి ఆసుపత్రి చికిత్స పొందారని గీతాంజలి తెలిపారు. తన పోటీ కారణంగానే భర్తను సస్పెండ్ చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇది కాంగ్రెస్ నాయకుల కక్షపూరిత చర్యలేనని ఆరోపిస్తూ సస్పెన్షన్ ఎత్తివేయాలని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చారు. ఉత్తరప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు నేటి నుండి ప్రారంభమయ్యాయని సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. సంప్రదాయం ప్రకారం గవర్నర్ ఆనందీబెన్ పటేల్ ప్రసంగంతో సమావేశాలు ప్రారంభమవుతాయన్నారు. ప్రభుత్వ పనితీరు, విజన్ సాధనలపై గవర్నర్ ప్రసంగం ఉంటుందని వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సాధారణ బడ్జెట్ను ఫిబ్రవరి పదకొండున ప్రవేశపెడతామని తెలిపారు. బడ్జెట్పై విస్తృత చర్చలు జరగనున్నాయని సీఎం స్పష్టం చేశారు. గవర్నర్ ప్రసంగం అనంతరం యూపీ ఆర్థిక సర్వేను కూడా సభలో ప్రవేశపెడతామని తెలిపారు. బడ్జెట్పై చర్చ జరగాల్సిందేనని సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అన్నారు. బడ్జెట్ హల్వాలో ఎవరికెంత వాటా దక్కిందో చెప్పాలంటూ కేంద్రాన్ని ప్రశ్నించారు. రైతుల కోసం అన్ని మార్గాలు తెరిచామని చెబుతున్న ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. అమెరికా నుండి చిన్న పెద్ద మొత్తాల్లో సరుకులు వస్తే రైతులు ఏం చేయాలని ప్రశ్నించారు. దిగుమతులతో దేశీయ రైతులకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. బడ్జెట్ నిర్ణయాలు రైతుల ప్రయోజనాలకు అనుకూలంగా ఉన్నాయా అనే అంశంపై స్పష్టత కావాలన్నారు. కాంగ్రెస్ నేతలే సభ జరగకూడదంటున్నారని కేంద్ర మైనార్టీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఆరోపించారు. కాంగ్రెస్ ఎంపీల ప్రవర్తన తీవ్ర అభ్యంతరకరంగా ఉందని విమర్శించారు. స్పీకర్ టేబుల్ పైకి ఎక్కడం, అసభ్యంగా ప్రవర్తించడం సరికాదన్నారు. స్పీకర్ ఛాంబర్లోకి చొరబడడం పార్లమెంటరీ సాంప్రదాయాలకు విరుద్ధమన్నారు. ఈ ఘటనలతో స్పీకర్తో పాటు అందరికీ తీవ్ర మనస్తాపం కలిగిందని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్కు లేదా అని కిరణ్ రిజిజు వ్యాఖ్యానించారు. ఇవి ఇవాల్టి bulletins news. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.